తెలుగు కథలకి స్వాగతం.
మదన్ ఆటో డ్రైవర్గా పనిచేస్తూ జీవనం సాగించేవాడు. ఓ రోజు ఆటో తీసుకుని బయటకు వెళ్ళాడు. అయితే అకస్మాత్తుగా ట్రాఫిక్ పోలీసులు అతన్ని ఆపి, మీరు ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించారు కాబట్టి మీరు జరిమానా చెల్లించాల్సి ఉంటుందని చెప్పారు. మదన్ ఆశ్చర్యంగా అడిగాడు, నేను ఏ నియమాన్ని ఉల్లంఘించాను అన్నాడు. జరిమానా కట్టండి, లేదా మాతో పోలీస్ స్టేషన్కు రండి అని పోలీసులు ఘాటుగా బదులిచ్చారు. పోలీస్ స్టేషన్ పేరు వినగానే మదన్, నేను జరిమానా కట్టను, నన్ను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లండి అని చెప్పాడు. ఎందుకంటే అతని భార్య కవిత 2 రోజుల క్రితం ఆ పోలీస్ స్టేషన్లో పోస్టింగ్ తీసుకుని విధులు నిర్వర్తించడం స్టార్ట్ చేశారు. మదన్ ఆటో నడుపుతూ ఆమెను చదివించి ఇన్స్పెక్టర్ అయ్యేలా చేశాడు. కవిత తనకు సహాయం చేస్తుందని, ఏ నియమాన్ని ఉల్లంఘించారు అంటూ పోలీసులను అడుగుతుందని అతను ఖచ్చితంగా అనుకున్నాడు. ఇక ఇక్కడ పోలీసులు అతన్ని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. అక్కడ మదన్ను కుర్చీలో కూర్చోబెట్టారు. అదే సమయంలో ఇన్స్పెక్టర్ కవిత ఫోన్లో ఎవరో వ్యక్తిని తిడుతూ కనిపించింది. నా పేరును దుర్వినియోగం చెయ్యొద్దు అని చెప్పింది. ఆ తర్వాత బయటకు వచ్చి పోలీసులు పిలిచి అతన్ని ఎందుకు తెచ్చావని ప్రశ్నించింది. ట్రాఫిక్ నిబంధనలు పాటించలేదు, జరిమానా కూడా చెల్లించను అంటున్నాడు, అందుకే తెచ్చాను అని చెప్పాడు. మదన్ కవిత వైపు చూశాడు. కానీ కవిత కఠినమైన స్వరంతో, అతడు జరిమానా చెల్లించకపోతే అతని ఆటోను స్వాధీనం చేసుకుని ఇక్కడి నుండి పంపించేయండి అని చెప్పేసరికి ఆ మాటలు విన్న మదన్ ఆశ్చర్యపోయాడు. కవితను కష్టపడి ఆటో నడిపి వచ్చిన డబ్బుతో చదివించి ఇన్స్పెక్టర్ను చేస్తే ఈరోజు తన జీవనాధారమైన ఆటోతోనే నేడు జీవనోపాధిని లాక్కుంటోంది అని బాధపడ్డాడు. ఆటోను వెంటనే సీజ్ చెయ్యాలని కవిత కానిస్టేబుల్కు చెప్పింది. ఆటో కావాలనుకుంటే ఫైన్ కట్టి రేపు కోర్టు నుంచి విడుదల చేయించుకోవాలని చెప్పు అంటూ వెళ్లిపోయింది. ఆ మాటలకు మదన్ కళ్లలో నీళ్లు తిరిగాయి. నిరుత్సాహానికి లోనైన అతను అక్కడి నుంచి ఇంటికి నడిచాడు. ఇంటికి చేరుకున్న మదన్ వృద్ధురాలైన తల్లికి ఈ విషయం చెప్పాడు. అమ్మా, కవిత నన్ను గుర్తుపట్టలేనంతగా మారిపోయింది. నా ఆటోను కూడా సీజ్ చేయించింది. ఏ ఆటో అయితే నడిపి ఆమెను డిఎస్పీని చేశానో ఇప్పుడు ఆ ఆటో మీదే తన ప్రతాపం చూపించింది అని బాధపడ్డాడు. పెళ్లైన కొద్ది రోజులకే చదువుకోవాల్సిందేనని, ఖర్చులు భరించాలని కవిత గట్టిగా చెప్పింది. అప్పుడు ఆమె మమ్మల్ని బలవంతం చేసింది. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా నువ్వు చదివించావు, కానీ నేడు ఆమె నువ్వెవరో మర్చిపోయినట్టు ప్రవర్తిస్తుందా అంటూ తల్లి కూడా విచారం వ్యక్తం చేసింది. ఇక మదన్కు 6 ఏళ్ల కుమారుడున్నాడు. తన తల్లి ఎప్పుడూ పనిలో బిజీగా ఉండడం వల్ల అమ్మమ్మతో ఎక్కువ సమయం గడిపేవాడు. తల్లికి దూరంగా ఉంటూ తరచూ అమ్మమ్మతో ఆడుకుంటూ ఆమె పక్కలోనే పడుకునేవాడు. కవితకు గవర్నమెంట్ క్వార్టర్ ఉంది కాబట్టి ఆమె అక్కడే ఉంటూ బాగా డబ్బు సంపాదించేది. మరుసటి రోజు మదన్ వచ్చి ఆటో తీసుకెళ్తాడు అంటూ కవిత ఎదురు చూసింది. కానీ మదన్ రాలేదు. కవిత కోపంతో నేరుగా భర్త మదన్ ఇంటికి వెళ్ళింది. అక్కడ మదన్ తన తల్లి జుట్టుకు నూనె రాస్తుండడం, అతని పక్కనే కొడుకు ఆడుకోవడం చూసింది. చిన్నారిని పట్టించుకోకపోయినా కానీ సంతోషంగా సరదాగా ఆడుకుంటున్నాడు. కవిత కోపంగా, మీరిక్కడ హాయిగా కూర్చున్నారు, కనీసం ఆటో తీసుకెళ్లడానికి కూడా రాలేదు అని అరిచింది. మదన్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా కూర్చున్నాడు. అతని కళ్లలో ఒక వింత విచారం కనిపించింది. సర్వం కోల్పోయినట్టు కనిపించింది. కవిత తన భర్త అత్తమామల మీద కోపం పెంచుకుని, పిల్లల్ని ఎలా చూసుకోవాలో కూడా మీకు తెలియదు, పిల్లల్ని ఇలాగే చూసుకుంటారా అని నిష్ఠూరమాడింది. ఏదైనా జరిగితే బాధ్యులెవరు అని అడిగింది. మదన్ కవిత వైపు చూసి గర్వస్వరంతో, నువ్వేం చేస్తున్నావు? పిల్లలను ఎలా హ్యాండిల్ చేయాలో నీకు తెలీదా? పుట్టినప్పటి నుంచి తల్లిగానే పెంచలేదు. పిల్లల్ని ఎలా చూసుకోవాలో నీకన్నా మా అమ్మకు బాగా తెలుసు. దాని గురించి ఏమీ చెప్పకపోవడమే నీకు మంచిది అన్నాడు. మదన్ మాటలు విన్న కవితకు కోపం వచ్చి, ఆటో తీసుకోవడానికి ఎందుకు రాలేదు, అన్ని ఏర్పాట్లు చేశాను కదా అని చెప్పింది. సమయానికి అక్కడ చేరుకోలేకపోయారా అని మళ్ళీ అడిగింది. మదన్ నిట్టూర్చి, నీకు అంత కంగారుగా ఉంటే నా ఆటోను జప్తు చేయొద్దని అదే రోజు పోలీస్ స్టేషన్కు చెప్పేదానివి అన్నాడు. మీరు గొప్ప అధికారి, మీకు నిజం తెలిసి ఉండొచ్చు, కానీ నేను మీ యూనిఫామ్ను వాడుకోవాలని నేను అనుకోవడం లేదు. అయినా నేను ఎలాంటి తప్పు చెయ్యలేదు అనేసరికి ఫుల్ ఫైర్ అయిపోయింది. నాకు డ్యూటీ ఎలా చెయ్యాలో తెలియడం లేదు అని అరవడం మొదలుపెట్టింది కవిత. బిడ్డను కూడా సరిగా చూసుకోలేరు అంటూ కొడుకు చెయ్యి పట్టుకుని గదిలోకి తీసుకెళ్ళింది. అక్కడ కొడుకు బట్టలు వస్తువులన్నీ సర్దుకుని కోపంగా అంది, నీలాంటి వాడితో కలిసి బ్రతకడం నాకిష్టం లేదు, నీ పిచ్చివాగుడు నేను భరించలేను అంది. మదన్ ప్రశాంతమైన స్వరంతో అన్నాడు, ఏది కరెక్ట్ అనుకుంటే అలా చెయ్యండి. దాంతో ఆమె 6 ఏళ్ల కొడుకు ఏడవడం మొదలుపెట్టాడు. అతను బామ్మ వైపు చూపిస్తూ, నాకు మమ్మీతో వెళ్లడం ఇష్టం లేదు, నేను నాన్న బామ్మతో ఇక్కడే ఉంటాను అన్నాడు. చిన్నారి మాటలు విన్న తర్వాత కూడా కవిత ఆగలేదు. కుమారుడి చేయి లాక్కుని బలవంతంగా ప్రభుత్వ క్వార్టర్స్ కు తీసుకెళ్లింది. ఈ విషయం కవిత తల్లిదండ్రులకు తెలియడంతో వారు కూడా అతన్ని చాలా తిట్టారు. కానీ కవిత తన యూనిఫామ్ ని చూసుకుని గర్వంగా ఎవరినీ పట్టించుకోకుండా తిరుగుతోంది. నాకు ఎవరితోనూ సంబంధం లేదని చెప్పేసింది. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన ఆమె తల్లిదండ్రులు అతనితో మాట్లాడడం మానేశారు. ఆమె సోదరుడు కూడా ఆమెను ఒప్పించడానికి ప్రయత్నిస్తాడు. కానీ ఆమె కూడా అతన్ని తిడుతుంది. కవిత తన కొడుకును చూసుకోవడానికి పని మనిషిని నియమించుకుంది. ఒకరోజు మధ్యాహ్నం పని మనిషి ఆ పిల్లాడిని మార్కెట్కు తీసుకెళ్లగా అదే సమయంలో మదన్ తల్లి కూడా షాపింగ్ చేయడానికి అక్కడికి వచ్చింది. నానమ్మను చూడగానే ఆ పిల్లాడు పరిగెత్తుకుంటూ ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. బామ్మ, నేను నీతో ఉండాలనుకుంటున్నాను, మమ్మీ దగ్గరకు వెళ్లడం నాకు ఇష్టం లేదు అని ఏడ్చాడు.
అమ్మ ఎవరో అంకుల్తో కలిసి నివసిస్తుంది. ఇంకా వాళ్ళిద్దరూ కలిసి నన్ను కొట్టారు అన్నాడు ఏడుస్తూ. బామ్మ కంగారు పడి, నాయనా ఏం మాట్లాడుతున్నావు అంది. మమ్మీ ఎవరితో ఉంటోంది అని అడిగింది బాధపడుతూ. ఒక అంకుల్ ప్రతిరోజు మమ్మీ ఇంటికి వస్తాడు. కొన్నిసార్లు అతను రోజంతా సెలవులో ఉంటాడు. ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంటికొస్తాడు అని పిల్లవాడు సమాధానమిచ్చాడు. నాకు ఒక రోజు నిద్ర పట్టలేదు. అది చెప్పినందుకు అమ్మా ఆ అంకుల్ నన్ను కొట్టారు. అందుకే ఇప్పుడు నిద్రపోతున్నట్టు నటిస్తున్నాను. కలిసి ఉన్నప్పుడు గంటల తరబడి మాట్లాడుకుంటూ బిగ్గరగా నవ్వుకుంటారు. ఇవన్నీ చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. బామ్మ, నేనిక మా అమ్మతో కలిసి ఉండలేను అన్నాడు. అదే సమయంలో పని మనిషి బిడ్డను వెతుక్కుంటూ అక్కడికొచ్చింది. పిల్లవాడు తన మా అమ్మకు అతుక్కుపోవడం గమనించింది. ఆమె గబగబా ఆ పిల్లాడి చేతిని పట్టుకుని లాగడం మొదలుపెట్టింది. కానీ ఆ పిల్లాడు ఏడుస్తూ, నేను నాన్న బామ్మతో ఉండాలనుకుంటున్నాను అన్నాడు. బామ్మ పని మనిషితో, నో ప్రాబ్లం, మీరు మీ వస్తువులను హాయిగా కొనుక్కురండి, అప్పటి వరకు నేను పిల్లవాడితో కూర్చుంటాను అంది. తన మనవడిని తనతో తీసుకెళ్లాలనుకుంది. కానీ ఆమె నిస్సహాయంగా ఉండిపోవాల్సి వచ్చింది. ఈ బిడ్డ తన దగ్గరకు రాకూడదంటూ కోడలు కండిషన్ అని పని మనిషి స్పష్టంగా చెప్పింది. ఆ పెద్దావిడ తన మనవడిని అర్థం చేసుకుంది. నాయనా, మీరు ప్రస్తుతానికి మమ్మీతో ఉండాలి, త్వరలోనే మేమొచ్చి నిన్ను మన ఇంటికి తీసుకెళ్తాం అని చెప్పింది. ఇలా చెప్పి ఆ బామ్మ ఆ పిల్లాడిని ఒప్పించి పని మనిషితో పంపించి ఇంటికి తిరిగి వచ్చింది. అమ్మమ్మ మనసు తన మనవడు చెప్పిన విషయాలనే పదే పదే గుర్తు చేస్తోంది. ఆమె మనసు అశాంతిగా ఉంది. తన కోడలు ఇంత తప్పు చేస్తోందని ఈ విషయాన్ని తన కుమారుడికి చెప్పకూడదు అనుకుంది. కానీ చివరికి ఆమె అన్ని విషయాలు చెప్పక తప్పలేదు. మదన్కు అన్నీ చెప్పి, ఈరోజు నేను నా మనవడిని మార్కెట్లో కలిశాను. ఓ అంకుల్ ఇంటికొచ్చాడని చెప్పాడు. అతను కూడా నీ కొడుకుని తిట్టి కొడుతున్నాడట అన్న మాట విన్న మదన్ షాక్ అయ్యాడు. వెళ్లి నిజానిజాలేంటో స్వయంగా తెలుసుకోవాలని, చూడాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు ఎవరికీ చెప్పకుండా మదన్ తన తల్లితో కలిసి కవిత క్వార్టర్స్కి వెళ్లి డోర్ బెల్ మోగించాడు. లోపల నుంచి కవిత నిద్రముఖంతో తలుపు తెరిచి వాళ్లను చూసి కంగారు పడింది. ఇక్కడేం చేస్తున్నారు అని కవిత కోపంగా అడిగింది. మదన్ తల్లి, మా మనవడిని కలవడానికి వచ్చాం, అందులో తప్పేముంది అని అడిగింది. కవిత ఆ మాటలు విని మౌనంగా ఉండిపోయింది. మదన్ ఏమీ మాట్లాడకుండా ఇంట్లోకి వెళ్ళాడు. అక్కడ ఆ దృశ్యాన్ని చూడగానే అతని రక్తం మరిగిపోయింది. గదిలో ఓ యువకుడు మంచంపై పడుకోగా అతని కుమారుడు ఆ పక్కనే నిద్రపోతున్నాడు. అది చూసిన మదన్కు చాలా కోపం వచ్చింది. కోపంతో కవితను గట్టిగా చెంపదెబ్బ కొట్టాడు. కవిత చెంపపై కొట్టగానే ఆ వ్యక్తి వెంటనే లేచి కూర్చున్నాడు. నిన్ను కొట్టిన ఈ మొరటువాడు ఎవరు అని కోపంగా అడిగాడు.
ఆ మాటకు మదన్కు మరింత కోపం వచ్చింది. అతని శరీరం కోపంతో రగిలిపోయింది. కానీ అతని తల్లి శాంతింపచేసింది. మదన్, నీ కొడుకును తీసుకో అంది. నిజానికి ఆ యువకుడు మరెవరో కాదు, Kavitha senior. Police training time నుంచి ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యక్తి. ఇప్పుడు అంతా ఓపెన్ అయిపోయింది కాబట్టి కవిత స్పష్టంగా చెప్పింది, మీరే వచ్చి మమ్మల్ని చూడడం బాగుంది. ఇప్పుడు మీలాంటి వ్యక్తితో నాకు ఎటువంటి సంబంధం లేదు అని అందరి ముందు చెప్పేసింది. ఈ రోజు తర్వాత నా ముఖం చూడకంటూ మదన్ తన కొడుకుని ఎత్తుకున్నాడు. అతని తల్లి కూడా నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్లబోయింది. అప్పుడు కవిత మదన్ని ఆపి, ఇది కూడా చెయ్యండి, నేనిప్పటికే విడాకుల పత్రాలు సిద్ధం చేశాను, వాటిపై సంతకం పెట్టండి అంది. మదన్ ఏమీ మాట్లాడకుండా విడాకుల పత్రాలపై సంతకం చేసి కుమారుడితో అక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఇప్పుడు మదన్ తన ఇంట్లోని ఒక గదిలో కూర్చున్నాడు. అతని తల్లి పక్కనే కూర్చుని తన కొడుకు జీవితాన్ని తిరిగి దారిలోకి తీసుకురావడం ఎలా అని ఆలోచిస్తోంది. సరిగ్గా అప్పుడే మదన్ తల్లి పాత ట్రంకు పెట్టె తెరిచి అందులో దేనికోసమో వెతుకుతోంది. అకస్మాత్తుగా ఆమెకు ఒక కాగితం దొరికింది. ఇవి భూమి పత్రాలు. ఆ పేపర్ను మదన్కు చూపిస్తూ తల్లి చెప్పింది, బాబు ఇదేంటో చూడు అంది. మదన్ జాగ్రత్తగా చదివి ఆ భూమి విలువ ఇప్పుడు కోట్లలో ఉందని తెలుసుకున్నాడు. ఆ తర్వాత మదన్ ఆ భూమిని అమ్మి కోట్లాది రూపాయలు సంపాదించాడు. ఇప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులున్నాయి, మంచి ఇల్లు కట్టుకున్నారు. మదన్ చదువులో చాలా బాగా రాణించేవాడు. కానీ భార్య చదువు కోసం తన చదువును వదిలేశాడు. ఇప్పుడు చదువు పూర్తి చేసి మంచి పొజిషన్ సాధించాలని నిర్ణయించుకున్నాడు. అనుకున్నట్టుగానే మదన్ మళ్లీ చదవడం ప్రారంభించాడు. తన భవిష్యత్తుకు కొత్త దిశను ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. ఇప్పుడు మదన్ తల్లి ఇంట్లో ఊరగాయలు, అప్పడాలు తయారు చేసే చిన్న వ్యాపారం మొదలు పెడుతుంది. కవిత పని మనిషి కూడా మదన్ తల్లికి సహాయం చేయడానికి వస్తుంది. క్రమక్రమంగా అందరూ కలిసి కష్టపడి పనిచేయడం వల్ల వారి వ్యాపారం బాగా జరుగుతుంది. వారికి డబ్బు రావడం మొదలైంది. ఇప్పుడు మదన్ దగ్గర డబ్బుకు కొదవలేదు. చదువుపై దృష్టి పెట్టాడు. కొన్నాళ్ల తర్వాత దాదాపు 2 ఏళ్ల పాటు మదన్ సివిల్స్ కి ప్రిపేర్ అయ్యాడు. ఫైనల్ గా ఎస్పీ పదవి వచ్చింది. ఎస్పీ అయ్యాక మదన్ పేరు మీడియాలో రావడం మొదలైంది. ప్రజలు ఆయన్ను ఎస్పీ అని పిలుస్తున్నారు. అతని గురించి ఇంటర్వ్యూ చేయడానికి చాలా మంది అతని ఇంటికి రావడం ప్రారంభించారు. తన భార్య కవిత ఏ పోలీస్ స్టేషన్లో పోస్టింగ్ లో ఉందో అదే స్టేషన్ కి ఎస్పీగా పోస్టింగ్ వస్తుంది. అయితే ఇక్కడ కవిత విషయం రివర్స్ అయింది. తన సీనియర్ అధికారితో అక్రమ సంబంధం పెట్టుకున్న విషయం మొత్తాన్ని ఆ అధికారి వీడియో తీశాడు. అలాగే ఆమె లంచం తీసుకుంటుండగా కూడా వీడియో తీసి ఆమెను పదే పదే బెదిరించి వేధింపులకు గురి చేయడం స్టార్ట్ చేశాడు. ఫైనల్ గా కవిత తన తప్పును గ్రహించింది. కానీ మదన్ విడాకులివ్వడంతో ఏమీ చెయ్యలేని పరిస్థితికొచ్చింది. కాలం గడుస్తున్న కొద్దీ కవిత పరిస్థితి విషమిస్తుంది. ఆమెకు ఆలస్యంగా తెలిసిన విషయం ఏంటంటే తన ప్రియుడికి అప్పటికే వివాహమై 2 పిల్లలున్నారని. ఈ విషయాన్ని ఆ రోజు ఆ వ్యక్తిని అడిగింది. కానీ అతను బెదిరించాడు. ఇంట్లో మన విషయం చెబితే నీ వీడియో అందరికీ చూపిస్తా, నీ ఉద్యోగం పోతుంది అన్నాడు. దీంతో భయపడిన కవిత నిశ్శబ్దంగా జీవితాన్ని గడపడం మొదలుపెట్టింది. ఆమె తిండి నిద్ర మానేసింది. మంచి బట్టలు ధరించడం మానేసింది. ఒకరోజు ఎస్పీ సాహెబ్కు స్వాగతం పలికేందుకు పోలీస్ స్టేషన్లో పార్టీ ఏర్పాటు చేయగా కవిత కూడా ఆ పార్టీలో చేరాల్సి ఉంది. దాంతో ఆమెను వేదికపైకి పిలిచి కొన్ని మాటలు చెప్పమని అడిగారు. వేదికపైకి ఎక్కగానే ఆమెకు మైకం వచ్చి అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయింది. దాంతో వెంటనే కవితను ఆసుపత్రికి తరలించారు. ఇంతకుముందు అహంకారంతో జీవించిన అదే కవిత నేడు బలహీనంగా మారడాన్ని ఎస్పీ మదన్ గమనించారు. ఆమె సరిగ్గా తినడం లేదని, ఆ బలహీనత కారణంగా పరిస్థితి విషమించిందని వైద్యులు తెలిపారు. అది విని మదన్ చాలా ఆశ్చర్యపోయాడు. ఒక ఇన్స్పెక్టర్కు ఇంత బలహీనత ఎలా ఉంటుందని ఆయన ఆశ్చర్యపోయాడు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు మదన్ను కలవాలని కవిత అనుకోవడం మొదలుపెట్టింది. అతనికి పూర్తి నిజం చెప్పాలి అనుకుంది. ఒకరోజు కవిత మార్కెట్కు వెళుతుండగా అనుకోకుండా అత్తగారు కూడా అదే మార్కెట్లో కనిపించింది. అమ్మా, ఎలా ఉన్నావు అంది. అత్తగారు కళ్ళద్దాలు పెట్టుకోకపోవడంతో గుర్తుపట్టలేకపోయింది. మీరెవరు అని అడిగింది. నన్నెందుకు అమ్మా అని పిలుస్తున్నారు అందావిడ. అప్పుడు కవిత, అమ్మా, నేను కవితను, నన్ను గుర్తుపట్టలేదా అంది. కవిత పరిస్థితి చాలా మారిపోవడంతో అత్తగారు ఆమె ముఖాన్ని గుర్తుపట్టలేకపోయారు. నువ్వు నా కొడుకుని వద్దనుకున్నావుగా, కాబట్టి నువ్వు నాకు అక్కర్లేదు అంది అత్తగారు. ఇప్పుడు మదన్ తల్లి వ్యాపారం బాగా జరుగుతుండటంతో సరుకులు కొనేందుకు మార్కెట్కు వచ్చింది. ఆమె కవితను తిరస్కరించి నేను మీతో మాట్లాడదలుచుకోలేదు అని చెబుతుంది. అమ్మా, నన్ను క్షమించు, నేను పెద్ద తప్పు చేశాను అని వేడుకుంది కవిత. దయచేసి మదన్కు చెప్పండి, నన్ను క్షమించమని చెప్పండి. ఆ తర్వాత కవిత అత్తగారు, అమ్మా, నువ్వు చేసిన పనికి బాధను నువ్వే భరించాలి అంటుంది. అలా చెప్పి ఆమె నుంచి దూరంగా వచ్చి తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. కవిత చాలా బాధపడుతుంది. ఓ రోజు తనతో అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యక్తి వద్దకు వెళ్లి ఆ వీడియోను వైరల్ చేయమని చెప్పింది. లేదంటే తన ప్రాణాలు తీసేయాలని వేడుకుంది. ఇక నేను మీతో ఉండలేనని చెప్పేసింది. ఈ విషయం చెప్పి ఆమె అక్కడి నుంచి పారిపోయి మదన్ ఇంటికి వచ్చి తలుపు తట్టింది. మదన్ తలుపు తెరవగానే కవిత పరిస్థితి చూసి, మీరెవరు, నీకేం కావాలి అని అడిగాడు. అప్పుడు కవిత, మదన్, నేను నీ భార్యను, వీడు మన బిడ్డ అని చెబుతుంది. నేను నీకు విడాకులిచ్చాను, ఈ బిడ్డ నా బిడ్డ మాత్రమే, వాడు నాతోనే ఉంటాడు, ఇప్పుడు నీతో నాకు సంబంధం లేదు, ఈ రోజు తర్వాత మీరు ఇక్కడికి వస్తే నేను మిమ్మల్ని ఊరుకునేది లేదు అని చెప్పి తలుపులు వేసేశాడు. కవిత బిగ్గరగా ఏడవడం ప్రారంభించింది. ఇదంతా వింటున్న మదన్ తల్లి ఏమీ మాట్లాడలేదు. ఎందుకంటే కవిత మదన్తో చాలా తప్పు చేసిందని అతనికి ముందే తెలుసు. ఆ తర్వాత కవిత అక్కడి నుంచి తిరిగి వెళ్లడం మొదలుపెట్టింది. ఇంతలో ఆమె ప్రియుడు తీసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న విషయాన్ని తెలుసుకుంది. దాంతో ఆమె ఉద్యోగం ఊడిపోయిందన్న విషయం తెలుసుకుని బాధపడింది. దాంతో ఆమె చాలా కలత చెంది తన సోదరుడికి ఫోన్ చేస్తుంది. అయితే కవిత కారణంగా తన తల్లిదండ్రులు చనిపోయారని, ఇకపై అక్క తమ్ముళ్ల మధ్య ఏమీ సంబంధం లేదని చెప్పి కవితను ద్వేషించి ఫోన్ పెట్టేశాడు అతను. ఇప్పుడు తమ్ముడు కూడా సాయం చేయడం లేదు కవితకు. కవితతో సంబంధం ఉన్న వ్యక్తి, కవిత జీవితంతో ఆడుకున్న వ్యక్తి పబ్బం గడుపుకోవడం కోసం ఆ వీడియోను వైరల్ చేయడంతో ఇప్పుడు కవిత కూడా ఉద్యోగం కోల్పోయి వెర్రిదానిలా తిరగడం మొదలుపెట్టింది. కొన్ని రోజుల తర్వాత ఆమె ఆరోగ్యం చాలా క్షీణించి మరణించింది. ఎలా ఉంది కదా? ఈ కథ మనకు ఒక విషయాన్ని నేర్పుతుంది. తప్పుడు సంబంధాలు, తప్పుడు నిర్ణయాలు ఎవరి జీవితాన్నైనా నాశనం చేస్తాయని. కవిత అక్రమ